Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా kamsu pitta fry ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేశారంటే ఎవరైనా కూడా తినచ్చు. ఇది బీపీ ఉన్న వాళ్ళు తింటే బీపీ కంట్రోల్ చేస్తుంది, అలాగే కంటి చూపు కూడా మేలండి. ఇది ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనకైతే వీడియోలో కనిపిస్తున్నట్లు బజార్లో దొరుకుతాయండి కంజుపిట్లు. వీటిని ఈకలు లేకుండా బాగా తీసేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక త్రీ టైమ్స్ అలా వాష్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనము క్లీన్ చేసి వాష్ చేసుకోవాలి. ఇంకా మనము వీటితో ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే పది పిట్టలు తీసుకున్నాను. పది పిట్టలకి నాకు one and half kilo mutton వచ్చిందండి. దానికి క్వాంటిటీ ప్రకారం నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక ముందుగా అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కదా, అందుకనే ఆయిల్ ఎక్కువ అవసరమవుతుందండి. నేను ఇక్కడైతే మూడు గరిటెల నూనె తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి నాలుగు, ఉల్లిపాయలు మూడు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది కొద్దిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ స్పూన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనము కంజుపిట్లను వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఇలా అంటే మనకి మసాలా అంతా బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి మనము కంజు పిట్టల్ని వేసేసుకుందాము. ఇవి వేసుకొని ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ మనము హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి ఇందులోకి ఇప్పుడు కారం వేసేసుకుందాం. త్రీ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను ఇక్కడ నేనైతే. ఇంకా మీకు రుచికి కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చండి. అలాగే కంజు పిట్టలకు ఎక్కువ కారం అవసరమవుతుందండి. చికెన్ మటన్లా కాకుండా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ప్లేట్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకోవాలి. చూడండి, దీంట్లోకి ఇప్పుడు మనము ధనియా పౌడర్ టూ స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ సార్లు గరిటతో కలుపకుండా ప్యాన్తోనే అలా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ సార్లు కలుపుకోవడం వల్ల ఈ పీసులు చెదిరిపోయే అవకాశం ఉంటుంది.
అందుకని నేను ఇట్లా ప్యాన్తో తిప్పేసుకుంటున్నాను. ప్లేట్ పెట్టి సిమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. దీనికి వాటర్ ఏమి వేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇలా ప్లేట్ పెట్టి మధ్య మధ్యలో ఒకసారి మనము తిప్పుకోవాలండి. అడుగు మాడకుండా చూసుకోవాలి. చూడండి, మనకు దాదాపు అయితే కంసుపిట్టల ఫ్రై అయిపోవచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి, మనకు kamju pitta fry రెడీ అయిపోయింది. చూడండి, మనకు వీడియోలో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా అండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా రెడీ అయిన కంజుపిట్టల ఫ్రైని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూస్తుంటూనే నోరు ఊరుతోంది కదా అండి. ఎప్పుడు చికెను మటనే కాకుండా ఇలా కంసుపిట్టలతో ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.